నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. గత ప్రభుత్వంలో నాడు నేడు అనే కార్యక్రమం వైఎస్ఆర్ ప్రభుత్వంలోనే ప్రారంభించారు. అయితే వాస్తవంగా చెప్పాలంటే అప్పట్లో ప్రాథమిక పాఠశాలన్నీ కూడా శిథిలా వ్యవస్థలో ఉండడం, అలానే ఆ బృహత్తర కార్యక్రమం అనేది పాఠశాలలు అయితే మాత్రము వైఎస్ఆర్ ప్రభుత్వం అనేది సక్సెస్ సాధించిందని మనం చెప్పాలి. ఎందుకనంటే పా అప్పుడు ఉన్న విద్యార్థులందరూ కూడాను చాలా ఇబ్బందికరంగా ఉండేవి. దానిని ఛాలెంజ్గా తీసుకున్నారు గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అయితే చాలా పరిపూర్ణత అయితే సాధించారు స్కూళ్ళల్లో. ఇక్కడ చూస్తే గతంలో అయితే మాత్రం భవనాలన్నీ కూడా పూర్తిగా శిథిల వ్యవస్థలో ఉండడం, దానిని గత వైఎస్ఆర్ ప్రభుత్వం అనేది అంగురంగులుగా దాన్ని నిర్మించడం, తర్వాత పూర్తి స్థాయిలో పిల్లలకి విద్యార్థులకి కావలసిన వసతులన్నీ కూడా కల్పించడంలో అయితే మాత్రం సక్సెస్ సాధించిందనే మనం అందరం అనుకోవాలి. అయితే గత పాలకులు కొన్ని నిర్లక్ష్యం కూడా చేశారు. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి తన ఆలోచన విధి విధానం మొత్తం కూడాను రాజకీయ నాయకులతో నిధులు అనేది వాళ్ళ చేతులకి వెళితే అది పూర్తి క్షేత్రస్థాయిలో వెళ్ళవు అని అనుకున్నారో ఏమో కానీ అక్కడ ఉన్న ప్రాథమిక పాఠశాలలో ప్రతి పాఠశాలలో కూడా హెడ్ మాస్టర్స్కి, దానికి సంబంధించిన స్కూల్ చైర్మన్కి అక్కడ ఉన్న ఇవ్వాల్సిన బిల్లులన్నీ కూడా సంతకం పెట్టి పూర్తి క్షేత్రస్థాయిలో పనులు చేయడం మొదలెట్టారు. అయితే దాన్ని కొన్ని క్షేత్రస్థాయిలో అయితే జరిగింది, కానీ కొన్నింటి దగ్గర అయితే మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉన్నారు. అలాగే శుద్ధి జల అసలు పిల్లలు అనేవారు తాగడానికైతే మాత్రము ప్రభుత్వం అయితే మాత్రం గత పాలకులు అయితే మాత్రము పూర్తి క్షేత్రస్థాయిలో విద్యార్థులకి ఏ విధంగా వాళ్ళకి విద్యా బోధన కానీ, మధ్యాహ్నం భోజనం ఇచ్చేటప్పుడు కానీ, అక్కడ ఉన్న అక్కడ పూర్తి స్థాయిలో వాటర్ విషయంలో కానీ అది వాస్తవంగా అయితే మాత్రం పేద విద్యార్థులకి పూర్తి స్థాయిలో వెళ్ళింది, అందులో మనం ఒప్పుకోవాల్సిందే. అయితే ప్రభుత్వం ఏమనుకుందంటే గత పాలకులు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ప్రభుత్వం ఏర్పరుస్తాం, దాన్ని పూర్తి స్థాయిలో ఇంకా డెవలప్మెంట్ చేద్దాము అని ఏదైతే ప్రభుత్వం యొక్క జగన్మోహన్ రెడ్డి అనుకున్నారో, కానీ ప్రభుత్వం రాకపోవడం, తర్వాత వాళ్ళు కొన్ని క్షేత్రస్థాయిలో వదిలేయడం కూడా జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం ఓట మాత్రం రాజకీయ నాయకుల చేతుల్లోనికి వెళ్ళకూడదు, ఇది కేవలం ఉపాధ్యాయులు అక్కడ బోధిస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళకే తెలుస్తాయి అని పూర్తి పవర్స్ కూడా హెచ్ఎం అక్కడ ఎవరైతే ఉంటారో ప్రధాన ఉపాధ్యాయుడు ఆయన అధ్యక్షతన అక్కడ ఒక చైర్మన్ కమిటీ ఒకటి ఉంది. ఆ కమిటీ మెంబర్స్తో కలిపి స్కూల్కి సంబంధించిన ఏవైతే వసతులు కావాలో దానికి సంబంధించిన కొనాలన్నా సరే పూర్తి స్థాయిలోన అన్నింటిని నిర్వహించడం అనేది నిజంగా స్కూల్కి అక్కడ ఉపాధ్యాయుడికి లోటుపాట్లు తెలుస్తాయి కాబట్టి వాళ్ళకు అప్పచెప్పడం జరిగింది. అయినా ఏదైతే ఒప్పచెప్పారో అవన్నీ కూడా ఒక పక్క జరుగుతూ ఉంటే మరో పక్క ఏం జరిగింది, దాన్ని ఇప్పుడు వాటర్ కూడా కొన్ని పాఠశాలలు అయితే మాత్రము పూర్తి స్థాయిలో శుద్ధి జలాల్లో పాపం వాళ్ళకి తాగడానికి ప్యూరిఫై లేక బయటికి వెళ్ళి వాళ్ళు ఇప్పుడు నీళ్ళు తెచ్చుకొని చాలా దగ్గర కూడా ఆగిపోయి ఆ ఆగిపోవడంతో కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు విద్యార్థులు. అలాగే కొన్ని అయితే శిథిల అసలు ఇంకొకటి వాస్తవంగా ఏంటంటే కొన్ని స్కూళ్ళు అయితే మాత్రం గత ప్రభుత్వంలో కూడా చాలా తగ్గించడం కూడా జరుగుతూ ఉంది. పాఠశాలలో కూడా ఉపాధ్యాయులు అనేవాళ్ళు విద్యార్థులు పూర్తి స్థాయిలో రాకపోవడం వల్ల కొన్ని స్కూళ్ళు అయితే తీసివేసి మజ్జు చేయడం కూడా జరిగింది. ఇవన్నీ గత పాలకుల ఆలోచనలతో జరిగాయి. ఇప్పుడు వచ్చింది కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు ఉన్నారు. అయితే ఆయన ఏమంటున్నారంటే ఎక్కడైతే అవకతవకలు జరిగాయో అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. మన జరిగిన అసెంబ్లీలో ఏం చెప్పారు, నాడు నేడులో ఎక్కడైతే కార్యక్రమంలో ఏ విధంగా అయితే ఈ బిల్లులన్నీ కూడా మళ్ళాయో అట్లన్నింటిలో కూడాను అవన్నీ ఒక నివేదిక ఏర్పాటు చేసి దానికి సంబంధించిన అధికారులు కూడా ఇస్తాము, దాన్ని క్షేత్రస్థాయిలో దాన్ని పరిగణలో తీసుకున్నట్టు కూడా నారా లోకేష్ చెప్పడం జరిగింది. అయితే ఏది ఏమైనా సరే గత పాలకులైతే మాత్రం కొంత అయితే మాత్రం సక్సెస్ సాధించారు విద్యార్థుల గురించి. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటంటే చ పేర్లు అయితే మార్చారు. ఇక్కడ ఇక్కడ పేర్లు మార్చడం అనేది ఇక్కడ కీలకం కాదు. విద్యార్థులకి ఏ విధంగా ఇక్కడ రాష్ట్ర ప్రజా ప్రజల ప్రయోజనాలకి ఏ విధంగా ఇవ్వగలుగుతాం అనేది ముందు ఆలోచన చేయాలి. ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ యొక్క పేర్లు పెట్టుకోవడం ఇది ఓకే, అది ప్రభుత్వం యొక్క నిర్ణయాలు, అది వాళ్ళు తీసుకుంటారు. కానీ విద్యార్థులకి మాత్రం జరగాల్సిన రీతిలో ఏ విధంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది, నిన్న జరిగిన అసెంబ్లీలో కూడా లోకేష్ గారు కూడా చెప్పడం జరిగింది. ఇది నాడు నేడు అవకతవకలు జరిగాయి, వీటిలో బిల్లులన్నీ కూడా చాలా మళ్లించారు, కాబట్టి వీటిపైన కూడా ఒక నివేదిక ఇస్తాము అని ఆయన చెప్పడం జరిగింది. సరే, అది ప్రభుత్వం యొక్క బిల్లులు అనేది ప్రజలది కాబట్టి ప్రజల యొక్క డబ్బుని ఎవరు తిన్నారో దాన్ని చట్టపరంగా ఎదుర్కొంటారు. అలాగే చట్టం ప్రకారంగానే వీళ్ళు కూడా వెళ్తామంటుంది కూటమి ప్రభుత్వం అనేది వాళ్ళ వ్యక్తిగతాలు, అది ప్రభుత్వం యొక్క ఆలోచన విధంగా వెళ్తూ ఉంటుంది. కానీ ఇక్కడ విద్యార్థులకైతే మాత్రము ఇక్కడ చాలామంది అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ కథనాలపైన కూడా ఆల్రెడీ ఆ స్థానిక స్థానిక ఎంపీ అక్కడ స్థానిక ఎంఈఓ కూడా ఇక్కడ స్పందించడం జరుగుతూ ఉంది. దాన్ని కూడా పర్యవేక్షణ చేసి కొద్ది రోజుల్లో ఆ శుద్ధ జలాలపైన కూడా ఎక్కడ విద్యార్థులకి ఆటంకం లేకుండా చేస్తున్నాను అంటున్నారు. అయితే మాత్రం ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వ పాఠశాల అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అక్కడ ఉన్నది అందరూ కూడా పేద విద్యార్థులు, కార్పొరేట్ స్కూల్కి వెళ్ళలేరు కాబట్టి వీళ్ళకి బాధ్యతగా మీరందరూ కూడా ఉండాలని కూడా కూటమి ప్రభుత్వం కూడా చెప్తూ ఉంది. చూస్తూనే ఉండండి mv news. నేను ఎంవి నాయుడు.